అందరికీ నమస్కారము. మనసిచ్చాను 79వ భాగము. చాలా ట్రై చేసింది, కానీ నేను గట్టిగా పట్టు పట్టడంతో చెప్పకుండా ఉండలేకపోయింది అని చెప్తున్నప్పుడు ఆమె గొంతు సన్నగా వణుకుతూ ఉంటే ధృతి చెయ్యి గట్టిగా పట్టుకుంది నందు. ఏం చెప్పారు మేడం అని మెల్లగా అడిగింది నందు. నన్ను ఇక్కడ జాయిన్ చేసింది ఎవరో తెలుసా? ఎవరు అని ఆమె వైపే చూస్తూ అడిగింది నందు. అతను ఎవరో కాదు, శ్రీధర్ వర్మ గారేనట. నన్ను జాయిన్ చేసిన దగ్గర నుంచి నా ప్రతి అవసరం ఆయనే తీరుస్తున్నారట. మధ్యలో ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆశ్రమంకి కావాల్సిన ఫండ్స్ ఏవీ కూడా ఆగలేదు. నీకు తెలుసా, చిన్నప్పటి నుంచి నా ప్రతి చిన్న అవసరం కూడా పక్క వాళ్ళ దగ్గర నుంచి నేను అందుకోలేదు. నాకు కావలసినవి మొత్తం నాకే తెలియకుండా అక్కడి నుంచే వస్తున్నాయి. మేడం ఇంకో విషయం కూడా చెప్పారు అని ధృతి శరీరం సన్నగా వణుకుతూ ఉంటే ఆమెని భుజాల చుట్టూ చేతులు వేసి ఏంటి అది అని అడిగింది నందు మెల్లగా. మా అమ్మ నాన్నకి యాక్సిడెంట్ చేసింది కూడా శ్రీధర్ గారేనట అని అతి మెల్లగా చెప్తున్న ధృతి వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తుండిపోయింది నందు. ఏంటే నువ్వు మాట్లాడేది? అవునే, ఆ రోజు కారు యాక్సిడెంట్ జరిగినప్పుడు శ్రీధర్ వాళ్ళ వైఫ్ అండ్ మా అమ్మ నాన్న ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారట. అక్కడ నుంచి నన్ను శ్రీధర్ గారే తీసుకొని వచ్చి ఇక్కడ ఆశ్రమంలో జాయిన్ చేశారట. చిన్నప్పటి నుండి మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు అని మేడం చెప్పారు. అప్పుడు అనిపించేది, ఈ డబ్బున్న వాళ్ళు తాగి కళ్ళు నెత్తికెక్కి మనలాంటి వాళ్ళ అమాయకుల కుటుంబాలకు అన్యాయం చేస్తున్నారు అని. కానీ ఆయన వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చడానికి ఆయన నన్ను ఆదుకున్నారే. ఇన్ని రోజులు డబ్బున్న వాళ్ళని చూసినా, ఆస్తి అంతస్తు ఉన్న వాళ్ళని చూసినా ఒళ్ళంతా కంపరంగా ఉండేది. కానీ శ్రీధర్ గారి గురించి తెలిసిన తర్వాత అలాంటి వ్యక్తులు నిజంగా ఉంటారా అని నమ్మలేకపోతున్నాను. అలాంటి వాళ్ళకి చేతులెత్తి మొక్కినా కానీ ఏం తప్పు లేదనిపిస్తుంది నాకు. నిజమే, ఒప్పుకుంటాను. ఆయన వల్లే మా అమ్మ నాన్న నాకు దూరం అయ్యారు. అందమైన నా కుటుంబం నాకు లేకుండా పోయింది. కానీ అమ్మ పొత్తిళ్లలో ఏ ఊహ తెలియని నన్ను అక్కడే నడి రోడ్డుపై అనాథగా వదిలేయకుండా మంచి మనసున్న మానవత్వంతో ఆయనతో పాటు తీసుకెళ్ళి నా బాగోగులన్నీ ఇప్పటి వరకు చూస్తున్నారే, అలాంటి గొప్ప మనుషులు నిజంగా ఉన్నారంటావా నందు అని నందు వైపు కన్నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ అంది ధృతి. ఎందుకు ఉండరే, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది అంటారు. అలాంటి మంచి వాళ్ళు ఉండబట్టే ఇంకా ఈ భూమి కాస్తైనా పచ్చగా ఉంది. అలా కాకుండా భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మనసు లేని వారే అయితే ఎప్పుడూ ఈ భూమి బద్దలైపోయి ఉండేది. నిజమే నందు, నాకు అదే అనిపించింది. నన్ను ఇంతగా ఆదరిస్తున్న ఆ కుటుంబానికి నేను ఎప్పుడూ కృతజ్ఞురాలినై ఉండాలి. కానీ వాళ్ళ ఆస్తికి అతని కొడుక్కి భార్యని అవ్వాలి అనుకోవటం స్వార్థం అవుతుంది కదూ. ధృతి చెప్పిన మాటలు విన్నాక నందుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ధృతి ప్రేమించటం తప్పు కాదు. అందులోనూ ఆర్యాను ప్రేమించటం అసలు తప్పే కాదు. ప్రేమ అనేది ఎప్పుడు ఎక్కడ ఎలా పుడుతుందో ఎవరికీ తెలియదు. దానికి కంట్రోల్ చెయ్యాలి అనుకోవడానికి మనం ఎవరు? ఇప్పుడు దానికి పొందుతున్న సహాయానికి ఆమె ప్రేమకు సంబంధం ఉంది అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. కానీ అది ధృతికి ఎలా అర్థమయ్యేలాగా చెప్పాలో నందుకి అర్థం కాలేదు. అయితే ఇప్పుడు ఏం చేస్తావే? ఆర్యతో మాట్లాడాలని వెళ్ళి అతనితో ఇవన్నీ మాట్లాడావా అని అడిగింది నందు. అడిగిన దానికి ఏం సమాధానం చెప్పక ఆమె వైపే మౌనంగా చూస్తూ కాసేపటికి నోరు తెరిచింది ధృతి. ఏమోనే, అతన్ని కలవటానికి నాకు ధైర్యం సరిపోలేదు. ఇదంతా తెలిసిన తర్వాత కానీ అతన్ని కలవాలి అని చెప్పింది నేనే కాబట్టి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి కాబట్టి నేను వెళ్ళాను. తన మనసులో మాట చెప్తుంది అని ఎంతో ఆశగా తను చెప్పిన ప్లేస్కి వెళ్ళాను. ఇప్పటికే తను నా కోసం వెయిట్ చేస్తూ ఉంది. నేను సంతోషంగా కారు దిగి ఆమె దగ్గరికి నడిచాను. ఆమె అటువైపు తిరిగి ఉండటంతో ధృతి అని పిలిచాను. నా పిలుపు విని మెల్లగా నా వైపుకు తిరిగింది. ఎంతో ఆశగా వెతుకుతున్నాయి నా కనులు ఆమె పెదవుల నుంచి వచ్చే మాటలు వినటానికి. కానీ ఎంతోసేపటి మౌనం తర్వాత తాను నోరు తెరిచింది. తను నోరు తెరిచిన తర్వాత మొట్టమొదటి మాట I love you Arya అని చెప్తుంది అనుకున్నాను. బట్ తను I'm sorry Arya అంది. తను నాకు సారీ ఎందుకు చెప్తుంది అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపే చూశాను. ఆమె మెల్లగా తలదించుకొని I'm really sorry, ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. నా అల్లరితో, నా పిచ్చి పిచ్చి మాటలతో మిమ్మల్ని మరింత సఫర్ చేశాను. నన్ను క్షమించండి అని అంది. అసలు తను ఏం మాట్లాడుతుందో నాకేం అర్థం కాలేదు. ఏమైంది నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను నిన్ను క్షమించటం ఏంటి అని అయోమయంగా అడిగాను. ప్లీజ్ నన్ను ఇంకేం అడగకండి. I'm sorry, really sorry, ఇన్ని రోజులు మీకు ఇబ్బందిగా మారినందుకు అని చేతులెత్తి దండం పెట్టి ఏడ్చేసింది. తన కంట్లో కన్నీరు చూడగానే నా గుండె మెలిపెట్టినట్టు అయ్యిందిరా. అరే, నేను తనని ఇష్టపడుతున్నానని, ప్రేమిస్తున్నానని, అలాంటి తను అంతలా ఏడుస్తుంటే నేను ఎలా దూరంగా ఉండగలను? పరుగున ఆమె దగ్గరికి నడిచి ఆమె కన్నీళ్లు తుడిచి ఆమె మొహాన్ని నా రెండు చేతులతో పట్టుకొని అపురూపంగా చూస్తున్నాను. ఆ క్షణం ఆమె కళ్ళల్లో నాపై అంతులేని ప్రేమ కనిపించింది. కానీ నా కళ్ళు నన్ను మోసం చేశాయంటావా? మరో నిమిషంలోనే నా రెండు చేతుల్ని విదిల్చుకొట్టి, ఒక అమ్మాయి అనుమతి లేకుండా తనని ముట్టుకోకూడదు అని తెలియదా మీకు? ఇంత చదువుకున్నారు, ఇంత డబ్బు ఉంది, ఇలాంటి మీరు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా ఒంటరిగా దొరికానని అని పిచ్చి పిచ్చిగా మాట్లాడిందిరా. అలా అనగానే సిద్ధు నోరు తెరిచేశాడు. అదేంట్రా అలా ఎలా అంటుంది అని అయోమయంగా అడిగాడు. నేను అదే అడిగాను. అసలు ఏమైంది నీకు? పిచ్చేమైనా పట్టిందా? నువ్వు నన్ను ఒంటరిగా కలవాలి అని అంటే నీ లవ్ గురించి చెప్తావని ఎంతో ఆశగా వచ్చాను. అలాంటిది నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని కాస్త బాధగా అడిగాను. ఆమె విరక్తిగా నవ్వి, ప్రేమ అది నీకు నాకు, నువ్వు ఎక్కడో ఆకాశానివి, నేను ఎక్కడో భూమి మీద ఉండే చిన్న రాయిని. అలాంటి నేను ఆకాశాన్ని అందుకోవాలి అనుకోవటం అత్యాశ అవుతుంది. అయినా ఆకాశానికి నిచ్చెనలు వేయాలనుకోకూడదు. ఇక్కడి నుంచే చూస్తూ ఆనందపడిపోవాలి కానీ అని వెంటనే తనను తాను తమాయించుకొని, అయినా మీకు నాకు ప్రేమ ఏంటి? నేను ఎక్కడో ఆశ్రమంలో ఉండే అనాథని, మీరు కోట్ల ఆస్తికి వారసులు. మీకు నాకు అసలు ఎలా సెట్ అవుతుంది అనుకున్నారు? డబ్బుంది కదా అని మీ వెనుక పడతాను అనుకున్నారా? లేకపోతే మీ అందం చూసి మీకు ఫిదా అయిపోతాను అనుకున్నారా? మీరు అనుకునేలాంటి అమ్మాయిని కాదు నేను. మిమ్మల్ని ఇక్కడికి సారీ చెప్పడానికి మాత్రమే రమ్మన్నాను. అంతేకాని మీ మీద నాకు ప్రేమ లాంటి ఫీలింగ్స్ ఎలాంటివి లేవు. ప్లీజ్ అలాంటి ఆలోచనలు ఉంటే మానేయండి అని ఇంకేం చెప్పక అక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి సీరియస్గా సిద్ధు వైపు చూశాడు. నువ్వు నన్ను సీరియస్గా చూస్తే నేనేం చేయగలను? అయినా తను ఎందుకు అలా మాట్లాడిందో దానికి కారణం ఏమై ఉంటుందంటావు? ముందు అది ఆలోచించు. ఇలా మమ్మల్ని చూపులతో కాల్చేసే బదులు అది చేస్తే చాలా బెటరేమో అని నా ఫీలింగ్ అని ఎదురుగా వాటర్ గ్లాస్ అందుకున్నాడు సిద్ధు. అతను అందుకున్న వాటర్ గ్లాస్ని అతని చేతుల్లో నుంచి లాక్కొని పక్కన పెట్టేశాడు ఆర్య. తన చేతిలో ఉన్న గ్లాస్ ఎందుకు లాక్కున్నాడో అర్థం కాక బిక్కముఖం వేశాడు సిద్ధు. ఏంట్రా, ఎందుకు నా వాటర్ గ్లాస్ తీసుకున్నావు ఇప్పుడు? నీకు రావాల్సిన క్వశ్చన్ అది కాదు బాబు. నీ వాటర్ గ్లాస్ నేనెందుకు లాక్కున్నానా అని ఆలోచించు. అసలు ఎందుకు తీసుకున్నానా అని థింక్ చేయి. అప్పటి వరకు నీ దాహాన్ని ఆపుకో అని సీరియస్గా చెప్పాడు ఆర్య. ఆర్య చెప్పిన సమాధానానికి సిద్ధు బుర్ర తిరిగిపోయింది. నీరసంగా కుర్చీలో కూలబడుతూ, అరే పోయిన జన్మలో నేను ఏదో ఖచ్చితంగా పాపం చేశానురా, ఎవరినో అల్లాడిచ్చి ఉంటాను. అందుకే ఈ జన్మలో నీలాంటి వాడిని నా ఫ్రెండ్గా చేశాడ్రా ఆ దేవుడు. నన్ను ఫ్రెండ్లా చేసుకుంది దేవుడు కాదురా నువ్వు. నీ తప్పుకి దేవుణ్ణి నిందించటం చాలా తప్పు కాదు అని ఐబ్రో రైజ్ చేసి అన్నాడు ఆర్య. నిజమేరా, నా తప్పే. నేను నిన్ను స్నేహితుడిగా చేసుకోవటం, నీ ప్రేమ విషయంలో వేలు పెట్టి నీకు సచ్చు సలహాలు ఇవ్వటం నా తప్పే. ఇదంతా నాదేరా మహాప్రభో. దాహంతో చచ్చిపోతున్నాను, కాస్త మంచినీళ్ళు ఇవ్వరా? కాదా, మనకు దాహం వేసినప్పుడే నీళ్లు విలువ తెలుస్తుందిరా. అలాగే ప్రేమ కావాలి అనుకున్నప్పుడు అది దక్కకపోతే ఎంత బాధగా ఉంటుందో ఆ బాధను అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అంతేకాని ఆ బాధ ఎందువల్ల వచ్చిందా, వాళ్ళు ఎందువల్ల మాట్లాడారో అన్న ఆలోచన చేసే శక్తి మనకు ఉండదు అప్పుడు. ఈ మాత్రం జ్ఞానం లేని నిన్ను నందు ఎలా ప్రేమించిందో నాకిప్పటికీ అర్థం కాని $1 మిలియన్ క్వశ్చన్ అని ప్రెస్టేషన్తో అన్నాడు ఆర్య. అయ్యా బాబు, నీ ప్రేమని జాగ్రత్తగా చూసుకో, అందులో ఎవరు వేలు పెట్టకుండా చూసుకో. అంతేగాని మహానుభావ నీకు దండం పెడతాను.
దయచేసి నా ప్రేమ జోలికి మాత్రం రాకురా అని దీనంగా వేడుకున్నాడు సిద్ధు. అతని మాటలకి విసుగు పుడుతూ ఉంటే అవతల పక్కన ఉన్న గ్లాస్ని ఎత్తి అతను ముందు పెట్టి, ఇదిగో తాగి చావు అని సిద్ధు ముందు నుంచి లేచి విసివిస బయటికి వెళ్ళాడు. ఆర్య వెళుతున్న విధానానికి అతను ఎంతగా ఫీల్ అవుతున్నాడో అర్థమైంది సిద్ధుకి. పాపం పిచ్చిది ఆర్యని ఇంతలా బాధ పెడుతుంది. వాడి మనసు అర్థం చేసుకొని వాడి ప్రేమను ఒప్పుకోవచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తుంది? నిజంగానే ఈ పిల్లకి పిచ్చి తిక్క ఇంకా అంతకు మించి ఏవేవో ఉన్నాయేమో అని నిట్టూర్చాడు సిద్ధు. బయటకు వచ్చిన ఆర్య అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ నందుకి కాల్ చేశాడు.